హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో అయితే నెబులైజేషన్ పిల్లలకి ఏడవకుండా ఎలా పెట్టాలో అయితే చూద్దామండి. పిల్లల్లో జలుబు, దగ్గు, ఆయాసం ఎక్కువగా ఉన్నప్పుడు వాళ్ళు శ్వాస తీసుకోలేనప్పుడు అయితే ఈ నెబులైజేషన్ మిషన్ అయితే యూజ్ చేయాలండి. యూజ్ చేయొచ్చు, అది డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మేరకు అయితే యూజ్ చేయాలి. ఈ నెబులైజేషన్ పెట్టడానికి అయితే టూ మెడిసిన్స్ అయితే ఇస్తారండి. ఆ టూ మెడిసిన్స్ని ఇందులో అయితే వేసుకొని పిల్లలకి మాస్క్ వేసి పెట్టడమేనండి. మేమైతే డాక్టర్ సజెషన్ తీసుకొని ఈ మిషన్ పిల్లలకైతే పెడుతున్నామండి. మా పాపకి కోల్డ్ ఎక్కువ అయ్యి ఊపిరి తీసుకునేదానికైతే ఇబ్బంది పడుతుంది. ఈ నెబులైజేషన్ పెట్టడం వల్ల ఏంటంటే ఆ నెమ్మంతా కరిగి దగ్గు రూపంలో కానీ, మోషన్ రూపంలో కానీ, వామిటింగ్ రూపంలో కానీ అయితే బయటకు వచ్చేస్తుందండి. ఈ మిషన్ పెట్టడం వల్ల ఏంటంటే వాళ్ళకి శ్వాస తీసుకునే దానికైతే కొంచెం ఫ్రీగా ఉంటుందండి. పిల్లలు ఇట్లా మిషన్ పెట్టుకునేదానికి ఏడుస్తున్నట్లయితే ఇలా ఊపుతూ పెట్టండి, పిల్లలు అయితే భయపడకుండా పెట్టించుకుంటారండి. రోజుకి రెండు పూట్ల మూడు రోజులు అయితే యూజ్ చేసామండి. మా పాప చూడండి ఎలా ఆడు మా పాప అయితే చూడండి ఎలా ఆడుకుంటుందో. నెమ్మ అయితే తగ్గిందండి. ఓకే అండి, ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మా మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.